తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్ల మీద రాజకీయ వేధింపులు, తొలగింపులు పెద్ద ఎత్తున పెరిగాయి. ఒక గ్రామ సర్పంచ్ నెల్లూరు జిల్లాలో కలిగిరి పిఎస్సికి సంబంధించినటువంటి రావులకొల్లు గ్రామం సర్పంచ్ వెంగప్ప నాయుడు ఒక దళిత మహిళ ఆశా వర్కర్గా 18 ఏళ్ళుగా పనిచేస్తా ఉంటే ఆమెను తొలగించి ఆయనకి అనుంగమిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని నియమించుకోవటం కోసం గత 4 నెలలుగా వెంటబడి వేధించి హింసించే పని చేస్తా ఉన్నాడు. దొంగ రిపోర్ట్లు సృష్టించి ఆశా వర్కర్కి ఏఎన్ఎంకి తెలియకుండా విహెచ్ఎన్సి మీటింగులు జరిపి ఆ మీటింగులకు హాజరు కాలేదని చెప్పి ఆశా వర్కర్ తొలగింపుకు కారణమైనటువంటి వెంగప్ప నాయుడు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. అందుకనే మేము ఒకరి మీద కాదు ఈ ఫైటింగ్, రాష్ట్ర ప్రభుత్వం మీదే మా ఫైటింగ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆశా వర్కర్లు అంటే నాకు చాలా ఇష్టం, కష్టపడి పని చేస్తారు, వాళ్ళకి జీతాలు పెంచుతాను, వాళ్ళకి ఏ బాధ లేకుండా చూస్తానని చెప్పారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నాం, మేము వైఎస్ఆర్సీపీ లాగా కాదు, మేము ఆశా వర్కర్ని, స్కీమ్ వర్కర్ని మేము కాపాడుతామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏమైంది మేము మాట్లాడి అడుగుతా ఉన్నా, 3 నెలలు అయిందే, 100 రోజుల పాలన మాది ఎట్టుందని ఇంటింటికి వెళ్ళి అడుగుతా ఉన్నారే, మీరు ఎవరిని అడగద్దు, మా దగ్గరకు రండి, మేము చెప్తాం మీ పాలన ఎట్టుందో. ఈ 100 రోజుల్లో స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు, స్కూల్ సూపర్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు వీళ్ళందరూ కూడా చావు బ్రతుకులతో కొత్త మిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్త ఉద్యోగాలు ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. మొన్న ఉద్యోగాన్ని కాపాడుకోలేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు గ్రామాల్లో సర్పంచులు ఉండేవాళ్ళు లేకపోతే ప్రజాప్రతినిధులు ఉండేవాళ్ళు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వైపు ఊసరు వెల్లుల్లాగా మారుతున్నారు. వాళ్ళకు అనుకూలంగా ఆ ఊర్లో ఉన్నటువంటి జనమందరం మారాలి, లేకపోతే వాళ్ళని తొలగిస్తామని చెప్తా ఉన్నారు. ఆ వెంగప్ప నాయుడు చెప్తాడట, ఈ ఊర్లో ఒక్క స్కీమ్ వర్కర్ కూడా ఉండటానికి లేదు, అందరు నేను చెప్పిన వాళ్ళే ఉండాలి, మొత్తాన్ని పీకేస్తాను చేస్తానని అంటే మేము అడుగుతున్నాం వెంగప్ప నాయుడు, ఏ రావులకొల్లు గ్రామం ఏమన్నా మీ అయ్యి కొనేసాడా అని అడుగుతా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగ ప్రకారం నడవాలి. మీ అయ్య నీలో రాసుకున్నటువంటి భూములు కాదు ఇష్టానుసారంగా చేయడానికి. ఒక దళిత మహిళ మీద నువ్వు తప్పుడు కేసులు పెట్టి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి తొలగించినందుకు సిగ్గుపడు వెంగప్ప నాయుడు. మేము చెప్తా ఉన్నాం ఆశా యూనియన్ గా 42,000 మందిని ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నాం. నీ పేరు ఊరు ఊరు పోవాలనుకుంటే నువ్వు ఇదే పద్ధతిలో వ్యవహరించు, లేదంటే విజయమ్మని బుద్ధిగా వెనక్కి తిరిగి విధుల్లోకి తీసుకునేలాగా నువ్వే రాసి, లేకుంటే ఈ పోరాటం ఆగదు.
ఏ అధికారి, ఏ పరిపాలకులు అధికారంలోకి వస్తే వాళ్ళు మా వాళ్ళు ఉండాలి. ఏంటి మా వాళ్ళు ఉండాలి?
ఎందుకని
20 ఏళ్ళుగా జీతాలు బత్తాలు లేకుండా పనిచేసిన వాళ్ళు ఏమైపోవాలి?
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు.
స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు డమ్మీలు అయిపోయారు, సర్పంచులు డమ్మీలు అయిపోయారు. వాళ్ళు గ్రామాలకి, మండలాలకి, జిల్లాలకి పార్టీ ఇన్ఛార్జీలు పెట్టారు. వాళ్ళు ఏది చెప్తే అదే నడుస్తుంది. ఎమ్మెల్యేలు బెదిరిస్తున్నారు ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు. మీకు ఈ ఊర్లో ఓట్లు కావాలంటే, రేపు స్థానిక ఎన్నికల్లో మన పార్టీ గెలవాలంటే నేనేం చేసినా నువ్వు మాట్లాడబాకంటే ఈ రోజు ఎమ్మెల్యేలు నోట్లో బెల్లం గడ్డ పెట్టుకొని నోరు మూసుకొని వెళ్ళిపోతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం అడుగుతా ఉన్నాం. అనేక మంది మీద పందిటి విజయలక్ష్మికి సపోర్ట్ వచ్చిన వాళ్ళందరినీ తీసేస్తారంట. ఎంతమందిని తీసేస్తారో మేము కూడా చూస్తాం.
అసలు ఆమెను ఎందుకు తొలగించాలనుకుంటున్నారు?
ఆమె వాళ్ళకి సంబంధించిన మనుషుల్ని పెట్టుకుంటారట. ఈ ముంటానికి వీల్లేదట. అంటే నువ్వు 5 ఏళ్ళు ఉంటావు, తర్వాత పోతావు. 18 ఏళ్ళుగా పనిచేసినా ఎక్కడికి పోవాలి? ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దౌర్భాగ్య ప్రభుత్వాలు కొత్త ఉద్యోగాలు ఇవ్వలేక ఉన్న ఉద్యోగాల్ని పీకేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ కుల వాళ్ళకి, ఇంకా చెప్పాలంటే వాళ్ళ సంఖలో ఉన్న మనుషులకి ఇచ్చుకోవటం కోసం ఈ రకమైనటువంటి దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. సిగ్గుపడండి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్కీమ్ వర్కర్ని కాపాడాలని మేము కోరుతా ఉన్నాం. పందిటి విజయలక్ష్మిని తిరిగి విధుల్లోకి తీసుకునే వరకు ఈ జిల్లాలో పోరాటమే కాదు, ఈ పోరాటాన్ని అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా మారుస్తాం. మొత్తం పని బంద్ పెట్టి కమిషనర్ ఆఫీసు ముందు కూర్చోటానికి కూడా మాకు ఏ రకమైన అభ్యంతరం లేదు. ఈ రోజు విజయలక్ష్మి అయింది, రేపు అనిత అయింది, ఎల్లుండి సునీత అయింది, ఇంకో రోజు వీరమ్మ అయింది. మా ఉద్యోగాలు పోగొట్టుకోవడానికి మేము సిద్ధంగా లేవు, మీకు బలవటానికి మేము సిద్ధంగా లేవు. మా ఉద్యోగాలు కాపాడుకోవటం కోసం, కనీస వేతనాల కోసం, ఉద్యోగ భద్రత కోసం, రాజకీయ వేధింపులు అరికట్టడం కోసం మేము మరో పోరాటం చేయటానికి ఆశా వర్కర్లందరూ సిద్ధంగా ఉన్నామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పందిటి విజయలక్ష్మి తిరిగి వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తీసుకునే వరకు ఈ జిల్లాలో పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ జిల్లా అధికారులకు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. K Dhanalakshmi, AP ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఇప్పుడు డిఎంఎస్ ఏం చెప్పారు?
డిఎం అబద్ధాలు చెబుతున్నాడు. సర్పంచ్ కంట తీసేసే రైట్ ఉందంట, పెట్టుకునే రైట్ కూడా ఉందంట. నేను అడుగుతా ఉన్నా, తీసేసే రైటు పెట్టుకునే రైట్ ఉంటే నువ్వెందుకు లెటర్ ఇచ్చావని అడుగుతున్నా. మెడికల్ ఆఫీసర్కి ఆయన రిఫర్ చేసిన లెటర్ ఉంది. ఆ లెటర్ లో ఈమె మీద విహెచ్ఎన్సి కమిటీకి హాజరు కాలేదని ఊరి సర్పంచ్ ఆయన కంప్లైంట్ చేసిన దాంట్లో, సర్పంచ్ కంప్లైంట్ చేసిన దాంట్లో సంతకాలు నలుగురు పెట్టారండి. ఒకరు సర్పంచ్, 2 గ్రామ సెక్రటరీ, ఆయన చెంచా, మూడో వాళ్ళు అంగన్వాడీ వర్కరు, విఓఏ. వీళ్ళిద్దరిని కూడా బెదిరించి మీరు సంతకాలు పెట్టకపోతే ఉద్యోగాలు తీసేస్తామని చెప్పి సంతకాలు పెట్టుకున్నారు. మిగిలిన వాళ్ళ సంతకాలు ఎందుకు లేవు? మెడికల్ ఆఫీసర్ రిమూవ్ చేశారు, సర్పంచ్ రిమూవ్ చేయలా. ఆశా వర్కర్ తప్పు చేస్తే తొలగించడం కోసం ఆమె మీద రిమార్కులు ఏమున్నాయో వాటి మీద మెడికల్ DMHO ఆఫీస్లో కంప్లైంట్ చేయాలి. వాళ్ళు 3 షోకాజ్ నోటీసులు ఇవ్వాలి. 3 షోకాజ్ నోటీసులు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానంతో వాళ్ళు సంతృప్తి చెందకపోతే ఆమె ట్రాక్ రికార్డు, ఈ 18 ఏళ్లలో ఆమె పనిచేసిన ట్రాక్ రికార్డు, లేదా అట్లీస్ట్ ఈ 3 నెలల్లో ఫోన్లో ఈ ఆశ యాప్ పనిచేసేది రికార్డులు ఉంటాయి. ఇవన్నీ కూడా వెరిఫై చేసి ఆ తర్వాతే ఆమెను తొలగించాలి. ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన మనుషులతోటి ఈ రోజు నేను చెప్పినట్టుగా వినపోతే పెన్షన్ కట్ చేస్తామని చెప్తున్నారండి. భయపడుతున్నారు జనం, పెట్టు సంతకం అంటే పెడుతున్నారు. ఇలాంటి దౌర్జన్య ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకోండి. ఈ ప్రభుత్వమే కావాలనుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేదే కదా. వాళ్ళు ఎట్లాంటి దుర్మార్గ పనులు చేసే కొంపల్లో వెళ్ళిపోయి తలుపులు వేసుకొని పడుకున్నారు. మళ్ళీ మీరు కూడా పడుకోవాలనుకుంటున్నారా? 5 ఏళ్ళు పడుకున్నా మీకు బుద్ధి రాలేదా? మళ్ళీ పడుకుంటారా? మళ్ళీ పడుకోవాలనుకుంటే ఇలాంటి పనులు చేయండి, ప్రజలు అబాస్ పాలైపోతారు. అందుకనే ఈ DMHO గారు చెబుతున్నారు. DMHO గారు చెప్పే అన్ని అబద్ధాలు. సంతకాలు చేపించి ఇచ్చారన్నారు. ఎవరు చేసే సంతకాలు? మీరు మెడికల్ ఆఫీసర్ని అడగాలి కదా, ఏఎన్ఎం అడగాలి కదా, MLHPని అడగాలి కదా, పని చేస్తుందా లేదా, రికార్డులు ఉంటాయి కదా. నేను ఒక్కటే అడుగుతున్నా, పండిత విజయలక్ష్మి పని చేయలేదు నిజమే, జనమందరూ చెప్పారు. మీరు 3 నెలల జీతం ఎట్టేశారు. పండిత విజయలక్ష్మిని తొలగించే పని అయితే DMHO అని, మెడికల్ ఆఫీసర్ని, MLHPని, ANMని అందరినీ సస్పెండ్ చేయండి. 3 నెలల జీతం వేశారు కదా, మరి కమిషనర్ వేశారు జీతం, కమిషనర్ గారు సస్పెండ్ చేయండి. మరి చేసే పని అయితే పండిత విజయలక్ష్మిని తీసేయండి. మరి వాళ్ళు ఏం జీతాలు వేశారు కదా, జీతాలు వేస్తే పని చేస్తున్నానే అర్థం. అందుకని తప్పుడు రిపోర్టులు వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈ వెంగప్ప నాయుడు లాంటి వాళ్ళ వలన తెలుగుదేశం పార్టీ అప్రతిష్ట పాలవుతుంది. ఎప్పటికైనా ఎలాంటి నోటికి తాళం వేయమని కూడా చంద్రబాబు నాయుడు గారు.